అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తులకు అన్నదానం చేయటం ప్రశంసనీయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada వాసవి సేవా సమితి మన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు, నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా బీజేపీ అధ్యక్షులు Pratapa Ramakrishna, market committee chairman Rondi Raju, Mahashivratri జాతర ఉత్సవ కమిటీ సభ్యులు, అన్నదాన కార్యక్రమ నిర్వాహకులు కొమ్మ నటరాజు, మోటూరి మధు, చేపూరి నాగరాజు, కొమురవెల్లి శ్రీకాంత్, దైతా సతీష్, కట్టా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనకి కెమెరా మధ్యలో అన్న కెమెరాలు ఎవ్వరు ముంగడేటకు రావు.
వెనకకు జరుగురు అన్న, కొద్దిగా వెనకకు జరుగు.
ఇన్నే స్టెప్. కొంచెం. మాధవ్ ఫోన్ వెనక.
రాజన్న వచ్చే దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఇక్కడ ఉచిత అన్నప్రసాద వితరణ చేయబడుచున్నది. ఇటీ కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వ విప్ మన vemulawada ఎమ్మెల్యే ఆది సీనన్న గారు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయబడినది. అలాగే ఇంకా మన vemulawada rajannasiricilla జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామన్న గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ vemulawada పుర ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ ఇంతటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం నిర్వహించడానికి పుణ్యదాతలందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన చారిటబుల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మహాశివరాత్రి జాతర సందర్భంగా vemulawada రాజన్న దర్శనానికి వచ్చే భక్తులందరికీ 3 రోజులు అన్నదాన కార్యక్రమం వాసవి సేవా సమితి మరియు మన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 3 రోజుల అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య మహాసభ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అన్నదాన ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన నాయకులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు.
ముందుగా అందరికీ నమస్కారం. మహాశివరాత్రి జాతర సందర్భంగా లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ నందు గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 3 రోజులు రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సహకారంతో వాసవి సేవా సమితి మరియు మన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి శిబిరమును మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది సీనన్న గారి కరకమలంలో ప్రారంభించడం జరిగింది. మరియు బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామన్న గారు చేతుల మీద కూడా ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, పుర ప్రముఖులకు, ఇతరత్ర అందరు అధికారులకు, నాయకులకు మా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదములు.
శివరాత్రి చాలా పర్వదినం హిందువులకు. మరి దాదాపు 30 సంవత్సరాల నుంచి కూడా ఆర్యవైశ్య సమితి తరఫున, ఈ మధ్యకాలంలో మన చారిటబుల్ తరఫున వచ్చే యాత్రికులకు అన్లిమిటెడ్. దాదాపు పొద్దున స్టార్ట్ అయితే సాయంత్రం వరకు కొనసాగుతూ ఉంది. మన శివుని భక్తులకు ఏదైతే ఉన్నదో మంచి రుచికరమైన భోజనం, ఏదో నామమాత్రం కాకుండా హోటల్లో తింటే ఏదో ప్రాబ్లం ఉంటుందనే బాధ కాకుండా చేసే సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఆర్య సోదరులందరికీ, దీనికి సహకరించే ప్రతి వ్యక్తికి, చాలామంది కూడా దాతలు చెప్పకుండా కూడా విరాళాలు ఇస్తూ ఉన్నారు. వారికి ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలి, ఆ రాయరాజేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని కోరుతూ దీనికి సహకరించే ప్రతి వ్యక్తులకు కూడా దీన్ని పూర్తి ఎత్తున పెద్ద ఎత్తున కూడా భక్తులందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
6-4 లక్షల మంది భక్తులు వస్తారని చెప్పని అనేక ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో, భక్తుల రాక మొదలైన సందర్భంలో vemulawada పట్టణంలోని వాసవి మాతా సేవా సమితికి సంబంధించినటువంటి పెద్దలు, మన చారిటబుల్ సంస్థకు సంబంధించినటువంటి గౌరవ సభ్యులందరూ కూడా కలిసి గత కొద్ది సంవత్సరాలుగా స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము కూడా భోజనము, అల్పాహారము 3 రోజులు కూడా అంకిత భావంతో, భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి లోక కళ్యాణం జరగాలని వచ్చేటువంటి భక్తులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఈ సంవత్సరం కూడా ఈ 3 రోజులు జరిగేటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినాలు పురస్కరించి వచ్చేటువంటి భక్తులకు సుదూర ప్రాంతాల నుంచి ఆయా ప్రాంతాల భక్తులకు మరి ఈనాటి నుంచి అల్పాహారము, భోజనము ఏదైతే ఉచితంగా వాసవి సేవా సమితి మన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి మా చేతుల మీదుగా పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలో సేవా భావంతో ముందుకు ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆహ్వానించి, పట్టణ పెద్దలతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు ఆహ్వానించి మా చేతుల మీదుగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించినందుకు వారికి మా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నదాత అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్నటువంటి నానుడికి నిదర్శనంగా ఈ అన్నదానాన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందాలని చెప్పి ఈ శివరాత్రి ఉత్సవాల సందర్భంగా వారి కుటుంబాలు సుఖ సంతోష ఆరోగ్యం ఉండాలని చెప్పిన సందర్భంగా ప్రార్థన చేస్తూ.